వనపర్తి జిల్లాలో జర్నలిస్టులు క్రమశిక్షణ అంకితభావంతో పనిచేయాలని టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్ అన్నారు. శుక్రవారం నాడు వనపర్తి జిల్లా కేంద్రంలోని యాదవ సంఘం భవనంలో ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహరాజ్ ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్యాతిథిగా రాష్ట్ర కార్యదర్శి జి మధుగౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి జర్నలిస్టు కుటుంబానికి టీయూడబ్ల్యూజే యూనియన్ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు వనపర్తి జిల్లా అధ్యక్షులు డి మాధవరావు, జిల్లా కార్యదర్శి బి రాజు, జాతీయ కౌన్సిల్ సభ్యులు మల్యాల బాలస్వామి ప్రశాంత్, రాష్ట్ర హౌసింగ్ సొసైటీ సభ్యులు శ్రీనివాసరావు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్రీనివాస్, నియోజకవర్గ కార్యదర్శి బాలరాజు, జిల్లా కార్యదర్శి చిన్నరాజు, సీనియర్ నాయకులు వెంకట్ గౌడ్, రవి, విష్ణు, పీఆర్టీవీ CEO Chandramouli, Pratap Reddy, Ravikanth జర్నలిస్టులు పాల్గొన్నారు.
క్రమంలో వనపర్తి జిల్లాలో కూడా మనకు ఒక టీం దొరికింది. అద్భుతంగా ఉంది. జర్నలిస్టుల కోసం బాగా కష్టపడతారని చెప్పనే ఆలోచనతో ఇక్కడ దాదాపు అయితే ఒక ఏడు నెలలు అవుతుంది కొత్త కమిటీ ఏర్పాటు. దాంట్లో తమ్ముడు మాధవ్, ఆ తర్వాత రాజు ఇద్దరు టీం నడిపించాలని చెప్పాను. ఇప్పటి వరకు కూడా యూనియన్ చెడ్డ పేరు అయితే తీసుకురాలేదు. అంటే ఏడన్నా ఏదన్నా ఒక నాకు తెలియదు, కానీ జనవరిలో తప్పకుండా వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులకు ప్రెస్ అకాడమీ ఆధ్వర్యంలో శిక్షణ శిబిరాలు పెట్టేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా మీరు ఈ ఎలక్ట్రానిక్ మీడియా రెండవ కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేసి దాన్ని బాధ్యతగా జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యదర్శితో పాటు రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ శ్రీనివాస్ గారు, నేషనల్ కౌన్సిల్ మెంబర్ మన ప్రశాంత్ గారు, ఎలక్ట్రానిక్ మీడియా కార్యదర్శి గారు, మీరు ఒక టీం అయి జనవరిలో తప్పకుండా మనం ఒక కార్యక్రమం పెట్టాలి. వనపర్తి జిల్లా కేంద్రంలో కానీ లేదంటే శ్రీరంగపురం మండల కేంద్రంలో కానీ మంచి కార్యక్రమం పెట్టి జర్నలిస్టుల శిక్షణ కార్యక్రమాలు పెట్టాలని చెప్పని నేను ఈ వేదిక మీద మీకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా చేస్తారని చెప్పి అనుకుంటున్నా.